హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఉద్యమ నమస్కారాలు. ఉద్యమకారుడైన మాజీ మంత్రివర్యులైన ఈటల రాజేందర్ అన్న గారి మీద నిన్న కొందరు ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాజకీయంగా భూస్థాపితం చేస్తాం మేమని ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఆ ప్రెస్ మీటు వెనక దర్శకులు, నిర్మాతలు సంతోష్, కేటీఆర్. ఇది మాలాంటి ఉద్యమకారులకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి తన రాసిచ్చిన మాటలు పట్టుకొని ఇవాళ మీరు ఒక ఉద్యమకారుని మీద ప్రెస్ మీట్ పెట్టడం అనేది మీకు తగదు. ఇక ముందు ప్రెస్ మీట్ పెట్టద్దని కూడా బొడిగె శోభక్కగా నేను విజ్ఞప్తి చేస్తానా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తల కిందికి పెట్టి కాళ్ళు మీదికి పెట్టిన, కేసీఆర్ను పుట్టించిన జేజమ్మచ్చిన హుజురాబాదులో కల్వకుంట్లకు ఓటేయరు. ముమ్మాటికి ప్రజల మనిషి అయిన ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తు మీద ఓట్లేసి రాజేందర్ అన్నను మంచి మెజార్టీతో ఆ ప్రజలు గెలిపిస్తారని నేను కేటీఆర్ గారికి, సంతోష్ కుమార్ గారికి నేను గుర్తు చేస్తాను. ప్రెస్ మీట్ పెట్టిన ఎమ్మెల్యేలారా, ఈటల రాజేందర్ అన్న ఆదర్శంగా తీసుకోండి. మీరు మీ నియోజకవర్గంలో ప్రభుత్వ పథకాలు రావాలంటే మీరు రాజీనామాలు చేయాలి. హుజురాబాదులో రాజేందర్ అన్న దయ వల్ల, రాజీనామా వల్ల ఆ హుజురాబాదు ప్రజలకి కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త పెన్షన్ వచ్చింది, నిరుద్యోగ భృతి వస్తుంది, దళిత బంధు వస్తుంది, రైతు రుణమాఫీ వస్తుంది, కుల సంఘాల భవనాలు వస్తున్నాయి, గొర్రెలు బర్రెలు వస్తున్నాయి. రేపు ఇంటికి రెండు ఉద్యోగాలు రావడానికి కారణం కూడా రాజేందర్ అన్న రాజీనామానే ఉపయోగపడుతుంది. మరి మీరు ప్రెస్ మీట్ పెట్టిన ఎమ్మెల్యేలారా, మీరు రాజీనామా చేయండి. హుజురాబాద్లో వచ్చిన పథకాలన్నీ కూడా మీ ప్రజలకు వస్తాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీరు భూస్థాపితం చేస్తామని అన్నారు కదా రాజేందర్ అన్నను, మీ తరం కాదు. మిమ్మల్ని పంపించిన సంతోష్ కుమార్, కేటీఆర్తో కూడా సాధ్యం కాదు. హుజురాబాదు ప్రజలు ప్రభుత్వ పథకాలన్నీ తీసుకుంటారు, ఈటల రాజేందర్ అన్న గెలిపిస్తారు, అసెంబ్లీకి పంపిస్తారు. మీరు ఎవరిని భూస్థాపితం చేయాలంటే ఉద్యమ కాలంలో, తెలంగాణ ఉద్యమ కాలంలో మన కాక కేసీఆర్ చిచ్చ ఉన్నాడు కదా, మన చిచ్చను తెలంగాణ ద్రోహి అన్ ద్రోహి అయిన ఎర్రబెల్లి దయాకర్ రావు బోషిడికి అని తిట్టిండు. అవు గైనను భూస్థాపితం చేయాలి మీరు, మీ క్యాబినెట్లో ఉన్నాడు కాబట్టి. దానం నాగేందర్ పోలీసుల చేతులకెళ్ళి లాఠీ గుంజుకొని మనలాంటి ఉద్యక ఉద్యమకారుల మీద లాఠీ చార్జీ చేసినోడు దానం నాగేందర్. ఓ గైన మీద మీరు భూస్థాపితం చేయాలని ప్రెస్ మీట్ పెట్టాలి. తలసాని శ్రీనివాస్ యాదవ్ హైదరాబాదులో కేసీఆర్ అడుగు పెడితే బట్టలు ఊడగొట్టి పంపిస్తాం హైదరాబాద్ వాళ్ళం అన్నాడు, చంద్రబాబు నాయుడిని పక్కకు పెట్టుకొని. ఆయన క్యాబినెట్లో ఉన్నాడు. గా తలసాని శ్రీనివాస్ యాదవ్ మీద భూస్థాపితం చేస్తాం మా కేసీఆర్కి ఇట్లా తిట్టినామని గైన మీద ప్రెస్ మీట్ పెట్టాన్రి. సబితా ఇంద్రారెడ్డి తెలంగాణ ద్రోహి, గామె మీద ప్రెస్ మీట్ పెట్టండి పెట్టండ్రి. సత్యవతి రాథోడు తెలంగాణ ఉద్యమంలో ఆమె అడ్రస్ ఎక్కనో తెలియదు, గామెను భూస్థాపితం చేస్తామని ప్రెస్ మీట్ పెట్టండ్రి. అంతే తప్ప కానీ ఇరవై ఏండ్లు కల్వకుంట్లలోను తెలంగాణ ఉద్యమాన్ని రాష్ట్రానికి కంటికి రెప్పలా కాపాడి ఖర్చు పెట్టి ఉద్యమాన్ని నడిపించిన బడుగు బలహీన వర్గాల బిడ్డ ఈటల రాజేందర్ అన్నను భూస్థాపితం చెయ్యమని మిమ్మల్ని పంపించిన ఆ నాయకులకి చిత్తశుద్ధి లేదు సంతోష్ కుమార్ కేటీఆర్కు. మీకు నిజంగా కలేజా ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే హుజురాబాద్కి వచ్చి మీరే ప్రెస్ మీట్ పెట్టండి. ఉద్యమకారులైన మా మాలాంటి ఉద్యమకారుల మీద ప్రెస్ మీట్ పెట్టిస్తారా? ఇప్పటికే తండ్రి కొడుకులు ఒకటై కూడున్నోళ్ళను కుక్కలు చేసిండ్రు. ఉద్యమకారులను విచ్ఛిన్నం చేసి కల్వకుంట్లోళ్ళు సంతోష్ కుమార్ ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకుంటాండ్రు. రాజేందర్ అన్న మీదనా మీరు ప్రెస్ మీట్ పెట్టేది? మీరు గీ ద్రోహుల మీద ప్రెస్ మీట్ పెట్టండి. తర్వాత మీ నియోజకవర్గ ప్రజల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ప్రేమ ఉన్నా, మమకారం ఉన్నా, మీకు ఓట్లేసిన అన్న విశ్వాసం ఉంటే మీరు ఈటల రాజేందర్ అన్నను ఆదర్శంగా తీసుకొని తెల్లారితేనే మీ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలారా, ప్రెస్ మీట్ పెట్టిన ఎమ్మెల్యేలారా మీరు వెంటనే రాజీనామాలు చేయండి. అక్కడ ఓట్లేసిన ప్రజలకి కొత్త రేషన్ కార్డు వస్తుంది, కొత్త పెన్షన్ వస్తుంది, రుణమాఫీ అవుతుంది, రైతు బంధు వస్తుంది, నిరుద్యోగ భృతి వస్తుంది, ఇంటికి రెండు ఉద్యోగాలు వస్తాయి. దయచేసి పని చేయండి. హుజురాబాదులో హుజురాబాదు ప్రజలు రాజేందర్ అన్న తేల్చుకుంటాడు, అంతే తప్ప కానీ రాజేందర్ అన్న మీద, ఉద్యమకారుని మీద ప్రెస్ మీట్ పెట్టకండి. మీ నైతిక విలువలు తగ్గించుకోకండి అని బొడిగె శోభక్కగా నేను ప్రెస్ మీట్ పెట్టిన ఎమ్మెల్యేలకి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తాను అనుకోండి, మీరేమన్నా అనుకోండి. ప్రెస్ మీట్ పెట్టించిన కేటీఆర్ సంతోష్ కుమార్కి డిమాండ్ చేస్తానా, ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకండ్రి.
మీకు దమ్ము ధైర్యం కలేజా ఉంటే మీరు హుజురాబాద్కు రండి. రేపు రాబోయే ఎన్నికలలో ప్రజలు మీకు రాజకీయంగా గోరి కడతారా, ఈటల రాజేందర్ అన్నని గెలిపిస్తారా తెలుస్తుంది. మీరిచ్చే ప్రభుత్వ పథకాలన్నీ తీసుకుంటారు, అది ప్రజల సొమ్ము. కల్వకుంట్ల ఫామ్ హౌస్లకి వెళ్ళి తెచ్చిస్తలేరు. ప్రజలు కట్టే పన్నులే ప్రభుత్వ పథకాలు. ప్రభుత్వ పథకాలన్నీ తీసుకుంటారు. ఈ పథకాలకు కారణమైన ఈటల రాజేందర్ అన్న వల్లనే ఇవాళ పథకాలు వచ్చినాయని ఈటల రాజేందర్ అన్న గెలిపిస్తారు, మిమ్మల్ని ఓడిస్తారు. ఈ చిల్లర ప్రెస్ మీట్లు పెట్టియకండి, చిల్లర రాజకీయాలు చేయొద్దని సంతోష్ కుమార్కు కేటీఆర్కు బొడి శో బొడిగ శోభక్కగా డిమాండ్ చేస్తున్నా. ఖబర్దార్.